Hi friends, welcome back to our channel. Friends, అందరు బాగున్నారా? ఈరోజైతే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. పూజకు వాడే పూలను తర్వాత మనం బయట పడేస్తూ ఉంటాం కదండి. వాటిని అలా బయట పడేయకుండా వాటితో ఈ విధంగా ఉపయోగించి ఇంట్లోనే dhoop sticks అయితే తయారు చేసుకుందాము. వాటిని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. బయట షాప్లో కొన్న dhoop sticks పొగ వస్తుంది కానీ మంచి సువాసన అయితే రావు. మనం ఇంట్లో తయారు చేసుకున్న dhoop sticks అయితే పొగతో పాటు మంచి సువాసన కూడా వస్తుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్, పూజకు వాడిన పూలు అయితే ఈ విధంగా వాడిపోయాయి. వాడిపోయిన తర్వాత నేనైతే ఒక 2-3 అవర్స్ అయితే బాగా ఎండకి బాగా ఎండబెట్టానండి. ఎండబెట్టినప్పుడు బాగా మన చేతితో ఇలా రబ్ చేస్తుంటే మనకి కరకర అనే సౌండ్ వస్తుంటాయండి. ఈ విధంగా మనం ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, నేనైతే గులాబీ పువ్వులు, బంతి పువ్వులు, అలాగే వాటిలో మర్మం ఆకు ఉంటుంది కదండి, ఆకును కూడా తీసుకున్నాను. ఈ విధంగా మనం ఎండబెట్టి మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 2 స్పూన్స్ అయితే మనం గుగ్గిలం పొడి అయితే వేస్తున్నానండి. 2 స్పూన్స్ గుగ్గిలం పొడి వేసిన తర్వాత దీంట్లో నేను ఒక 10-15 వరకు అయితే నేను కర్పూరం బిళ్ళలు వేసానండి. మనం పూజకు వాడుతున్న కర్పూర బిళ్ళలు ఉంటాయి కదండి మన ఇంట్లో, వాటిని అయితే నేనైతే వాడుతున్నాను. ఒక 10 నుంచి 15 అయితే వేసుకున్నానండి. ఇవి వేసుకున్న తర్వాత మనకి మంచి వాసన అయితే రావటానికి చూడండి ఫ్రెండ్స్, జవాదు పౌడర్ ఉంటుంది కదండి, మనకి షాపులో అయితే దొరుకుతుంది. ఆ జవాదు పౌడర్ అయితే 1 బాటిల్ అయితే ఈ విధంగా నేనైతే వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం కొద్దిగా వేసుకున్నా సరే మనకి వాసన అనేది చాలా బాగా వస్తుంది. ఈ విధంగా మనం జవాదు పౌడర్ వేసుకున్న తర్వాత మనం మిక్సీ జార్లో అయితే వేసుకొని మనం మెత్తగా పౌడర్ లాగా వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మిక్సీ జార్ అయితే వేసుకొని చూడండి, ఈ విధంగా అయితే పౌడర్ వచ్చేంత వరకు మనం ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దాన్ని మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, మనం మిక్సీ జార్లో ఉన్న మొత్తం పౌడర్ని అయితే ఈ విధంగా ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనకి కొంచెం లావు లావు ఉండలు ఉండలుగా ఉంటే దీన్ని మెత్తగా మనం పౌడర్ లాగా మెత్తగా ఇటు విధంగా అయితే చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత దీంట్లో అయితే మనకి కావాల్సింది ఇప్పుడు 2-3 స్పూన్స్ అయితే నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. నెయ్యి వేసుకోవటం వల్ల మనకి వెలిగించినప్పుడు మంచి వాసన అనేది వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, నెయ్యితో పాటు మనకి దీనికైతే 2-3 స్పూన్స్ అయితే 2 స్పూన్స్ అయితేనే వాటర్ సరిపోతుందండి. ఎక్కువ వాటర్ వేయకండి, ఎందుకంటే మనకి వాటి ఆరడానికి చాలా టైం పడుతుంది. అలాగే మనకి తొందరగా అనేది మండుకోవు. కొంచెం నెయ్యి అయితే వేసుకోవటం వల్ల మనకి బాగా మండుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం అంత నెయ్యిని కొంచెం 2 స్పూన్స్ వాటర్ని అయితే ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి చేతికి ముద్దొచ్చేంత వరకు అయితే ఈ విధంగా కలుపుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ విధంగా మనమైతే కోన్ షేప్స్ అయితే చేసుకుందాము. కోన్ షేప్స్ అయితే కోన్ షేప్స్, అలాగే మనకి మార్కెట్లో దొరుకుతాయి కదండి షేప్స్, అలాంటివైనా సరే మనం ఏ విధంగా కావాలనుకుంటే మనకి వీలుగా కంఫర్ట్గా ఉండేటటువంటి చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి, తక్కువ టైంలోనే మనం ఈజీగా అయితే సింపుల్గా అయితే చేసుకోవచ్చు ఇంట్లోనే.
మనం ఈ విధంగా దేవుడికి పెట్టిన పూలన్నీ బయట అయితే ఎక్కడ పడేయకూడదండి. ఎందుకంటే అవి మనం పారే నీళ్ళల్లో కానీ అక్కడే మనం పడేయాలి కాబట్టి అలా మనం చాలా దూరం వెళ్ళి వేయాల్సిన అవసరం లేకుండా ఇంట్లో ఈ పూలని కాసేపు 2-3 అవర్స్ అయితే బాగా ఎండబెట్టుకొని ఈ విధంగా మనం తయారు చేసుకుంటే ఇంట్లో మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందండి. నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మనకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మన మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఈ వాసనకి, ఈ పొగ వల్ల. మనకి గుళ్ళోకి వెళ్ళినప్పుడు మనకు మంచి స్మెల్ వస్తుంది కదండి, ఆ వాసన అయితే మనకి ఇంట్లో వస్తుంది. అలాంటి వాసన మనం ఇంట్లో మనం ఇలాంటివి ముట్టించుకోవటం వల్ల మనకి గుళ్ళో ఉన్నంత ప్రశాంతత అయితే వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం అన్నీ కూడా ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, నాకైతే అన్నీ రెడీ అయిపోయాయి. ఈ విధంగా ఒక 29 నుంచి 30 వరకు అయితే నాకు కంప్లీట్ అయితే అయిపోయాయి. ఇప్పుడైతే నేను ఒక 4 to 5 days వరకు అయితే ఎండలో పెట్టి ఆరబెట్టానండి. మనకి ఇంట్లో అయినా ఫ్యాన్ కింద ఆరితే మరి అంత ఆరవు కాబట్టి నేను ఎండలోనే బాగా ఆరబెట్టుకున్నాను. ఆరబెట్టుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా పూజలో వాడుతున్నాను. పూజలో అయినా సరే మనము ఇంట్లో ఏ రూమ్లో అయినా సరే మనం ఈ విధంగా వెలిగించుకోవటం వల్ల మన ఇంట్లో అనేది నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందండి. మన ఇల్లు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మనం దేవస్థానంలోకి వెళ్ళినప్పుడు మనకి ఎంత ప్రశాంతంగా ఉంటామో అంతే ప్రశాంతత మనకైతే మన ఇంట్లో కానీ మన ఒంట్లో కానీ చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మీరు కూడా ఇలాంటి పూలని బయట పడేయకుండా మీరు కూడా ఇలాంటివి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోదు ఫ్రెండ్స్.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.